చార్లెస్ స్పర్జన్ గారు చెప్పిన బంగారు మాట ఏమండి? We must agree in non essentials, we must agree in essentials, but charity in all అన్న. తెలుగులో చెబుతారు, అత్యవసరమైన విషయాల్లో మనము రాజీ పడద్దు. యేసు దేవుడు ఈ విషయంలో తేడాగా ఎవడైనా మాట్లాడితే ఆ విషయంలో మనం రాజీ పడదు. యేసు కూడా ఒక దేవుని దూతండి, ఒక దైవ కుమారుడండి అని ఎవడైనా అన్నాడు అనుకో, వాడు తోలు తీయాలన్నమాట. రారా కూర్చొని మాట్లాడదాం, సంగతి ఏంటి ఏమండి? ఈయన సర్వాధికారి అయిన దేవుడయ్యుండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని యేసయ్య గురించి బైబిల్లో ఉంది. ఏమండి? ఆయన నిజమైన దేవుడు, నిత్య జీవము అని ఆయన బైబిల్లో ఉంది. మనకు శిశువు పుట్టెను, బలవంతుడైన దేవుడని అతనికి పేరుంది. ఇన్ని యేసయ్య దేవుడు అని చెబుతుంటే నువ్వు దైవకుమారుడు, మనలా సృష్టించబడిన ఒక దేవదూత అంటావేంటని వాడి పళ్ళు రాలగొట్టాలి. ఆధ్యాత్మికంగా సుమా, భౌతికంగా కాదు. భౌతికంగా దాడులకు మనం దిగద్దు. ఏమండి? అది చాలా సీరియస్ వ్యవహారం. యేసయ్య దైవత్వాన్ని నమ్మటం లేదంటే వాడికి నిత్య జీవమే లేదు, రక్షణే లేదు.